గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. సభాదేవతాభ్యో నమః. సరే, ఇవాళ రోజున సీతారామలక్ష్మణులు అరణ్యవాసాన్ని బయలుదేరే ఘట్టం గురించి డిస్కస్ చేసుకుందాం. సీతారామ లక్ష్మణులు దశరథుని దర్శించడానికి బయలుదేరారు. మళ్ళీ కౌసల్యమాతని లక్ష్మణుడు పర్మిషన్ తీసుకున్నాడు. నేను చెప్పుకున్నాక ఊర్మిళాదేవి దగ్గర పర్మిషన్ తీసుకొని బయలుదేరారు. ఇప్పుడు సీత, రాముల వారు, లక్ష్మణుడు ముగ్గురు కలిసి మళ్ళీ దశరథ మహారాజు దగ్గరికి బయలుదేరారు. కాలినడకన వస్తున్న శ్రీరాముడు చూసి ప్రజలందరూ బావురుమన్నారు, బాధపడుతున్నారు. అయ్యో రాముడు ఏంటి వనవాసాలకు వెళ్ళిపోవడం ఏంటి, ఇంకా మాకు దిక్కెవరు అని. గుర్తుపెట్టుకోండి, అది మంచితనం లక్షణం. ఎప్పుడైనా మనం మంచిగా ఉంటే అందరూ ప్రేమిస్తారు, మన వల్ల ఎవరికి ఇబ్బంది కలగకూడదు. అలా చూడండి, రాముడు వెళ్ళిపోతుంటే ఇంట్లో ఉన్నవాడు ఆత్మీయుడు, మా దగ్గరి బంధువు. విచిత్రం, వాళ్ళకు కూడా మనలాగా ఫ్యామిలీస్ ఉన్నాయి, కానీ రాముడితోనే అంత అటాచ్ అయ్యాడంటే రాముడు ఎలాంటి ప్రేమమూర్తో ఆలోచించాలి. అందరి గురించి పట్టించుకుంటాడు రాముడు. నాకు ఇది అనవసరం లేదు, వాళ్ళతో నాకెందుకు, వీళ్ళతో ఇట్లా కాదు. పట్టించుకోవడం అంటే వెళ్ళి కూర్చొని పూసుకోవడం అని కాదు. ఆయన పని అందరి పట్ల ప్రేమ అనురాగాలు, ఎవరికి ఎవరికి ఏం కావాలి, ఏ కష్టాలు ఉంటే పట్టించుకోవడం, ఎవరింట్లో ఇబ్బందులు ఉంటే పట్టించుకోవడం, అన్నిట్లో ఆయన వెళ్ళి వాళ్ళని సాల్వ్ చేస్తూ ఉంటాడు. సో రాముల వారు, ఆయన ప్రేమ అలాంటిది రాముల వారిది. అందుకని అందరికీ రాముడు అంటే ఇష్టం. చూడండి, రాముడు వెళ్ళిపోతుంటే ప్రజలందరూ బాధపడుతున్నారు, ఒక్కడు కూడా లేడంట బాధపడని వాడు. అంటే ఎంతమంది అట్రాక్ట్ అయిపోయారు చూడండి. లక్ష్మణునిలాగా తామందరూ రాముడి వెంట వెళ్ళాలనుకున్నారు. అందరూ అన్నారు, రామ లక్ష్మణుడికి పర్మిషన్ ఇచ్చావు, మాకు కూడా పర్మిషన్, మేము కూడా మీతో పాటు వచ్చేస్తామని. ఇప్పుడు అయోధ్య మొత్తం వెళ్ళిపోతే ఇక్కడ పరిపాలించడం రాజెందుకు? ఇంకా అయోధ్యలో మనుషులే లేరు, చెట్లని బిల్డింగ్లని పరిపాలించుకోవాలా? అవునా కాదా? అటు కైకేయి అనుకుంది ఏంటి, ప్రజలను పాలించాలి భరతుడు అనుకున్నారు కైకేయి. కానీ ప్రజలందరూ రాముల వారితో వెళ్తే ఇక్కడ గోడలు చెట్లని ఏం పరిపాలిస్తాడు రాజు అని ఆలోచన. లక్ష్మణులాగా మేము కూడా వచ్చేస్తామని. రాముడు ఉంటే చాలు, అది అడవి అయినా తమ పాలిట అయోధ్య అని అనుకున్నారు. ప్రజలు అంటున్నారు రాముడు ఎక్కడుంటే అదే అయోధ్య. అంతేగా రాముడు అయోధ్యలో ఉంటే అయోధ్య అని కాదు, రాముడు ఎక్కడుంటే అదే అయోధ్య. రాముడు లేదనుకో అది అయోధ్య అయినా కూడా అడవి అంటున్నారు. దాన్ని ఇంకా అయోధ్య అంటారు, అడవి అంటే. మనం ఇప్పుడు మన మనసులో రాముడు లేకపోతే మనం అడవి, మనం రాక్షసులం. మన ఇంట్లో రాముడు లేకపోతే అదొక అడవి, అక్కడ మళ్ళీ రాక్షసులే ఉండేది. ఎక్కడెక్కడ రాముడు లేడో అక్కడక్కడ అడవి, అక్కడక్కడ రాక్షసుడు. హనుమాన్ చాలీసా ఏమంటారు, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఎక్కడెక్కడ రామకీర్తన జరుగుతుందో అక్కడక్కడ హనుమంతుడు వచ్చి కూర్చుంటూ ఉంటాడు, వింటూ ఉంటాడు, ఆయన భజన చేస్తుంటాడు మనతో పాటు. రోజు మనం లాస్ట్లో హనుమాన్ చాలీసా చేస్తున్నాం. దాని అర్థం ఏంటి, ఆ టైంలో హనుమ రామ అందరూ వచ్చి ఉంటారు. మన కనబడాలని రూల్, ఎందుకంటే మనం అంత పుణ్యం చేసుకోలేదు ఇంకా.
చేసుకున్న వాళ్ళకి కనబడతారు తప్పకుండా. సీతారామ లక్ష్మణులు దశరథుని మందిరానికి చేరుకున్నారు. దశరథుడు రాణులందరినీ రప్పించాడు. అందరు రాణులు రమ్మన్నాడు దశరథ మహారాజు. ఎవరెవరు? కౌసల్య, సుమిత్ర, కైకేయి. అందరూ బాధపడుతున్నారు, కైకేయి తప్ప. అడిగింది ఆవిడే కదా. ఆవిడ కూడా ఎట్లా ఏడుస్తారు లోపల బాధ ఉండొచ్చేమో, లేదని చెప్పలేము. కానీ ఆమెకు తప్పలేదు. కొడుకు దగ్గరకు వచ్చేసరికి ఏ తల్లైనా అలానే ఉంటుందని అనుకోవాలి. కైకేయిని మనం నిందించడం కాదు, రేపు పొద్దున కైకేయి ప్లేస్ మనం ఉన్నా అదే చేస్తాను. నా భర్తుడు రాజవ్వాలి కానీ రాముడు ఎందుకు అవుతాడు అంటారు. అందుకే అన్నారు తల్లి తల్లే, సవితి తల్లి సవితి తల్లే. సరే, ఎక్కడో రేర్ కేసులో అటు ఇటు జరగచ్చు. సవితి తల్లి కూడా తల్లి కంటే గొప్పగా చూసుకునే లక్షణాలు ఉంటాయి. దశరథుని మందిరం కన్నీటి శాల అయ్యింది. మొత్తం అయోధ్య నిన్న రాత్రి వరకు చాలా సంతోషంగా ఉంది. శ్రీరామ ఇక్కడ తిరిగి వస్తే అయితే ఆనందం. మొత్తం అయోధ్య నిన్న రాత్రి వరకు చాలా సంతోషంగా ఉంది, పొద్దు నుంచి మొత్తం మారిపోయింది. ఒక్కరోజు ఇదే రామాయణం చెప్తుంది. నిన్న రాత్రి వరకు శుభంగా ఉండి ఇవాళ అశుభం జరగచ్చు. నిన్న రాత్రి వరకు అశుభం ఉండి ఈ రోజున శుభం జరిగిపోవచ్చు. ఒక్కరోజు ఒక్క ఘడియ మార్చేస్తుంది. సిచ్యువేషన్ కింద పైన అయిపోతాయి. రాజులు బికారీలు అవ్వచ్చు, బికారులు రాజులు అవ్వచ్చు. చూస్తున్నాం కదా మన చుట్టుపక్కల ఎగ్జాంపుల్స్ ఎలా ఉంటున్నాయో. వాడు దరిద్రుడండి అంటాడు, వాడు ఇప్పుడండి కోటీశ్వరుడు అండి అంటాడు. వాళ్ళు ఒకప్పుడు కోటీశ్వరులు అండి, ఇవాళ పాపం ఇవాళ రేపు వాళ్ళు తినడానికి కూడా దిక్కు లేకుండా అయిపోయారు, అంత కష్టాలు. అలా మనం చూస్తున్నాం ఎగ్జాంపుల్. కైకేయి స్వయంగా తెచ్చిచ్చిన నారచీరలను సీతారామలక్ష్మణులు ధరించారు. కైకేయి తెచ్చిచ్చింది. చూడండి ఎంత కఠినంగా ఉంది కైకేయి. రాముల వారికి సీతమ్మకి నారచీరలు తెచ్చిస్తే అవి ధరించండి, ఇంకా మీరు బయలుదేరండి అని తల్లిదండ్రులకు నమస్కరించాడు. సుమిత్ర లక్ష్మణుడితో అంటున్నారు, సుమిత్రాదేవి తన బిడ్డ అయిన లక్ష్మణుడితో, నాయన శ్రీరాముడిని తండ్రి అయిన దశరథుల వారిలాగా సీతను నన్నుగా భావించు. నన్ను అంటే కౌసల్యమాతగా, అంటే లక్ష్మణుడి తండ్రి ఎవరి ఇప్పటి నుంచిగా రాముల వారు, తల్లి ఎవరు సీతమ్మ అని కౌసల్యమాత చెప్తుంది లక్ష్మణుడికి. అడవిని అయోధ్య అనుకో. ఎందుకు ఇలా చెప్తుంది మళ్ళీ? అయ్యో తొందరపడి వచ్చేసానే, అయోధ్యలో అంటే హాయి కంఫర్ట్గా ఉండేదే, అడవికి వచ్చేసానే, ఈ ఫీలింగ్ రావద్దు కదా. తల్లి కూడా లక్ష్మణుడిది ఏమంటుందంటే రాముడికి సపోర్ట్గా ఉండమని చెప్తుంది. అడవిని అయోధ్య అనుకో, సుఖంగా వెళ్ళి రమ్మని చెప్పి, సుఖంగా వెళ్ళి రానాయన అని చెప్పింది. అంటే అన్నకి వదినకి నువ్వు తల్లిదండ్రి అనుకొని సేవ చేయి అంటున్నారు. సుమంత్రుడు రథాన్ని సిద్ధం చేశాడు. సీతారామ లక్ష్మణుడు రథాన్ని ఎక్కారు. రథం వేగంగా ముందుకు సాగుతుంది. రథం ఎక్కాడు, బయలుదేరారు. చాలా ఫాస్ట్గా వెళ్తుంది. శ్రీరాముని విడవలేక కొందరు పౌరులు ఆ రథానికి రెండు వైపులా వెనక భాగంలో వేలాడారు. రథం తెలుసా ఎప్పుడన్నా? హార్స్ది చారియట్ అంటారు కదా, ఆ గుర్రాల ముందు వెనకాల రథం ఉంది. రథంలో రాముడు, సీత, లక్ష్మణుడు ఎక్కాడు. ముందు సుమంత్రుడు నడిపిస్తున్నాడు. ఆ రథం మీద ఎక్కడెక్కడ ప్లేసులు ఉందో అక్కడక్కడ పౌరులు అంటే ఆ అయోధ్య ప్రజలు పట్టుకొని యాలాడుతూ యాలాడుతూ ఆ రథంతో పాటే వస్తున్నారు. కొంతమంది ఎక్కడని ట్రై చేస్తున్నారు, కింద పడిపోతున్నారు, ప్లేస్ లేదు. ఒక రథంలో ఎంతమంది యాలాడతారు?
అర్థమైందా? రథం చుట్టూ కూడా ఎక్కడెక్కడ ఛాన్స్ ఉంటాయి. కొంతమంది వెనక పరిగెత్తున్నారు రాముడు వెనకాల, రథం వెనకాల ఏడుస్తూ, రామా నేను నీతో పాటు వచ్చేస్తాను, నన్ను పట్టుకెళ్ళిపోను. మొత్తం అయోధ్య అయోధ్య బయలుదేరింది. మొత్తం రథం వేగంగా ముందుకు సాగుతుంది. ఫాస్ట్గా ఎందుకు వెళ్తున్నారంటే వీళ్ళు ఆగిపోవాలి, ఇక్కడ రావద్దు రాముడితోనని. శ్రీరాముని విడవలేక కొందరు పౌరులు అలా వేలాడారు. మంగళవాద్య ఘోషతో మార్మోగవలసిన అయోధ్య దుఃఖసంద్రమైంది. మంగళవాద్యాలతోని మారుమ్రోగి రాముల వారి పట్టాభిషేకం అవ్వాల్సిన అయోధ్య బాధల్లోకి ఇరుక్కుపోయింది. అర్థమైందా? దశరథుడు తీవ్రమైన బాధతో కౌసల్య మందిరానికి తిరిగి వచ్చాడు. దశరథుడు బాధపడుతూ కౌసల్య దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు కైకేయి దగ్గరకు కాదు వెళ్ళింది. కౌసల్యదేవి కూడా శోకమూర్తిలా ఉంది. సుమిత్రాదేవి పక్క నుండి ఇద్దరిని ఓదారుస్తుంది. ఏమి అంటే బాధపడకండి, సిచ్యువేషన్ మన చేతిలో ఉన్నాయి అన్నీ దైవాధీనం, ఎందుకు ఇలా జరిగిందో, నిన్నేమో పట్టాభిషేకం అవ్వాలని అనుకున్నాం, ఇవాళ పొద్దున్న చూస్తే కైకేయి సడన్గా మారిపోవడం ఏంటి, ఈ వరాలు కోరుకోవడం ఏంటి, సుఖంగా ఉండాల్సిన అయోధ్య ఇంత కష్టమైపోయింది ఏంటి అని. శ్రీరాముని రథాన్ని నీడలాగా అనుసరిస్తున్నారు ప్రజలు, వదలట్లేదు. రాముడు వదిలి ఉండడం చేతకాక ప్రజల రథం వెనకాలే ఎంత ఫాస్ట్ వెళ్ళినా పరిగెత్తే వాళ్ళు పరిగెత్తున్నారు, మెల్లగా నడిచేవాళ్ళు నడుస్తున్నారు. ఇటే వెళ్ళింది కాబట్టి అటే వెళ్తుంది కాబట్టి మనం కూడా అటే వెళ్ళిపోదాం, ఇంకా మళ్ళీ ఇళ్ళకి రావద్దు అని పెట్టుకున్నారు వాళ్ళు. అయోధ్యకు మళ్ళీ పోండి అని వాళ్ళకు శ్రీరాముడు ఎంతగానో చెప్తున్నాడు. నాయన రావద్దు వెళ్ళిపోండి అని రాముడు చెప్తున్నాడు పాపం రథంలోంచి. ఎవరికి? తన ప్రజలందరికీ చెప్తున్నాడు, రాకండి, అడవిలో కష్టాలు ఉంటాయి, మీరు అయోధ్యలోనే ఉండిపోండి, మళ్ళీ వస్తాను అని అన్నట్టుగా చెప్తున్నాడు రాముల వారు. మీరే అయోధ్యకు రండి, లేదా మేము మీ వెంట రావడానికి అనుమతించండి అని వేడుకుంటున్నారు ప్రజలు. వెనకించండి, మీరు అయోధ్యకు రండి, లేదంటే మమ్మల్ని రానియడానికి పర్మిషన్ ఇవ్వండి అడవికి అని ప్రజలు అడుగుతున్నారు. ఎవరిని? రాముల వారు. రథం తమసా నది, గుర్తుపెట్టుకోండి, వాల్మీకి మహర్షి ఫస్ట్లో ఉన్నది సరయూ నది, ఇప్పుడు తమసా నది తీరానికి చేరింది. ఆ రాత్రి అందరు అక్కడే విడిది చేశారు, అందరు అక్కడే రెస్ట్ తీసుకున్నారు. తమసా నది తెల్లవారుతున్నది. అలసట చేత పౌరులందరూ గాఢ నిద్రలో ఉన్నారు. పాపం నడిచి నడుచున్నారు. రాముడు అంటే రథం ఎక్కారు, మిగతా రథం ఎక్కారు, కొంతమంది రథం ఎక్కారు. కానీ రాముడు ఎంత దూరం వెళ్తే అంత దూరం నడిచి వచ్చిన వాళ్ళు మెచ్చుకోవాలి కదా, ఎంత అలసిపోతారు. అందరూ అలసిపోయి అలసటతో భయంకర నిద్రలో పడిపోయారు అందరూ. ఇంకా వాళ్ళను శ్రమ పెట్టడం రాముడికి ఇష్టం లేదు. రాముడికి ఏంటి, అందరూ వచ్చేయండి వచ్చేయండి అని చెప్పి మొత్తం అయోధ్యను పట్టుకోవాలి. ఆయన ఏం ఆలోచిస్తారంటే నా బిడ్డలు నా బిడ్డలు నా బిడ్డ, అది రాజుకు ఉండాల్సిన లక్షణం. అంతేకాని నా ఫ్యామిలీ, నా మనవడు, నా మనవరాలు, వీళ్ళు నెక్స్ట్ ఎక్కాలి గద్దెకి అంటే చీఫ్ మినిస్టర్ దిగంగానే ఇంకోటి ఎక్కాలి, వాడెక్కంగానే ఇంకోటి ఎక్కాలి, వాళ్ళ వంశం వాళ్ళే ఎక్కాలి. ఇదే కదా మన ఇండియాలో చూస్తున్న పాలిటిక్స్. ఒక బీజేపీ నరేంద్ర మోడీ వచ్చాక అది వేరే, ఆయన పెళ్ళే లేదు, హాయిగా ఫ్యామిలీ కూడా లేదు, ఏమీ లేదు, ఒక్కడే పాపం ఎన్ని త్యాగాలు చేశాడో. హాయిగా అంటే చేసుకోమద్దని కానీ బ్రహ్మచర్య నిష్టలో ఉండి తల్లికి అంటే భూదేవికి తన తల్లికి సేవ చేసుకుంటున్నాడు. ఎవరు? నరేంద్ర మోడీ. అలా సాక్రిఫైస్ చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది. అబ్దుల్ కలాం దేశానికి ఎంత చేశాడు. నిజంగా వాళ్ళు పెళ్లి చేసుకుని ఫ్యామిలీని చూస్తుంటే దేశానికి ఎవరు చేసి పెడతారు? కొంతమంది ఆదర్శమూర్తులు అలా పుడతారు. అర్థమైందా? నేను అబ్దుల్ కలాం చూసి పెళ్లి చేసుకోనంటే అది కుదరదు.
మోడీని చూసి చేసుకోలే, నేను కూడా చేసుకోలే అనొద్దు. ఆయన కారణ జన్ములు అంటారు. కొంతమంది కారణ జన్ములు అంటే వాళ్ళు ఒక పర్పస్తో పుడతారు. మోడీ వచ్చాక ఎంత మారింది ఇండియా, అబ్దుల్ కలాం వల్ల ఎంత సేఫ్టీ ఉంది మనకి, ఒక అటల్ బిహారీ వాజ్పేయి, ఒక సుభాష్ చంద్రబోస్, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్, అవునా కాదు? ఎంత గొప్ప గొప్ప లీడర్స్, భగత్ సింగ్, శివాజీ మహారాజ్, అవునా? తర్వాత సంభాజీ వచ్చింది, అది వేరు సినిమా వచ్చాక. అప్పటి వరకు మనకు తెలియని కూడా తెలియదు కదా. గొప్ప డైరెక్టర్, మంచి తీశారు, మనకి నిజాలు చెప్పారు. అలా సరే, అలా రాముడు బిడ్డలైన తన ప్రజల్ని వెళ్ళిపోండి, వద్దు, అడవిలో ఇబ్బందులు ఉంటాయి, మృగాలు ఉంటాయి, మీకు ఇబ్బంది అయితే నాకు బాధ, వెళ్ళిపోండి అని చెప్తున్నాడు. సరే, అందుకని వాళ్ళు నిద్ర లేచే లోపల అక్కడి నుండి వెళ్ళాలని లక్ష్మణుడితో అన్నాడు. లక్ష్మణుని లేపాడు మెల్లగా రాముల వారు. లేపి, నాయన లక్ష్మణ, ప్రజలందరూ లేచే లోపల మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, అడవి గాఢ అడవిలోకి వెళ్ళిపోతే ఇంకా దొరకదు కదా అడ్రస్, వెళ్ళిపోదాం, సో that వీళ్ళు మనం దొరకదు కాబట్టి ఇంటికి వెళ్తారు, ఇంక వీళ్ళకి ఇంకా ఆప్షన్ ఉండదు వెతకలేక అని చెప్పేసి లక్ష్మణుడు లేపాడు, వెళ్ళిపోయాడు. మీకు డౌట్ రావచ్చు, అంత ప్రేమించే ప్రజలు రాముడు అలా చెప్పకుండా అన్యాయంగా వదిలేసిపోతారా అని అనొచ్చు. కానీ అంతకు మించిన ప్రేమ రాముడిది, ఎందుకంటే వాళ్ళు కష్టపడకూడదని పాపం. తన మీద నిందొచ్చినా పర్లేదు, రాముడు ఓర్చుకుంటాడు, కానీ తన ప్రజలు బాగుండాలని. మనం అనుకోవచ్చు కదా, రాముడు అలా ఎలా వదిలేసిపోయాడండి, ఆయన ప్రేమించి కదా ప్రజలు అంతమంది వస్తే చెప్ప పెట్టకుండా వాళ్ళు లేచే లోపల వెళ్ళిపోతాడా అలా సర్దేసుకొని అనే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. రాముడి ప్రేమ ఇంకా గొప్పది. వాళ్ళ బిడ్డలు బాధపడద్దని ఏం చేశారు, వాళ్ళు లేచే లోపలే వెళ్ళిపోయారు. ఇది పట్టించుకోవడం అంటే అదే అంటారు కదా, ప్రేమ అంటే ఇవ్వడం, మీద పడి పీక్కొని లాక్కొని తీసుకోవడం కాదు, చంపుతాన్ని బెదిరించి తీసుకోవడం అసలే కాదు. ప్రేమించకపోతే యాసిడ్ పోస్తా, కత్తితో పొడిచి చంపేస్తా, ఇది కాదు ప్రేమ, దరిద్రం. నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి ఎవరిని ఇష్టపడిందో వాడితో నిచ్చి చేయాలి, వాడితో నిచ్చి చేయాలి. అంతేగాని నన్ను చేసుకోకపోతే యాసిడ్ పోస్తా, ఫినాయిల్ పోస్తా అని కాదు. అలాంటి వాడు బాత్రూంలో కడిగించాలి తీసుకుపోయి యాసిడ్ ఫినాయిల్ ఇచ్చి, అలాంటి దరిద్రుల్ని. సరేనా? ఓకే. అలసట చేత పౌరులందరూ గాఢ నిద్రలో ఉన్నారు. మొత్తానికి లేచి వెళ్ళిపోయారు. నిద్ర లేచిన పౌరులు సీతారామ లక్ష్మణులు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. నిద్ర లేచిన పౌరులు పాపం తను తానే తిట్టుకుంటున్నారు అందరు, అయ్యో మన మొద్దు నిద్ర వల్ల కదా రాముడు వెళ్ళిపోయాడు, మనం మేల్కొని ఉంటే రాముడు ఉండేవాడు కదా, రాముడితో పాటు మనం కూడా వెళ్ళేవాళ్ళం కదా అని అనుకుంటూ వాళ్ళ వాళ్ళు తిట్టుకుంటున్నారు. దీనిలో చేసేది ఏది లేక అయోధ్యకు తిరుగుముఖం పట్టారు. ఇంకేం చేస్తారు, రాముడు దొరకలేదు, రాముడు వెళ్ళిపోయాడు. దీనిలో సాధన పరంగా కూడా ఒక సీక్రెట్ ఉంది. ఎవడైతే నిద్రకి లోబడి, అంటే పౌరులు నిద్రపోయారు రాముడు వెళ్ళిపోయాడు అంటున్నారు కదా, దీనిలో సాధన పరంగా రహస్యం ఏంటంటే ఎవరైతే నిద్ర డ్యూటీలు మిగతావన్నీ పెట్టుకొని 24 గంటలు ఇవే చేసి రాముడిని వదిలేస్తున్నాడో వాడికి రాముడు దొరకడని చెప్తున్నారు క్లియర్గా. అంటే ఏం చేయాలి, నిద్రలోంచి కొంత భాగం తీయాలి. మనం సిన్సియర్గా చేసే 24 గంటల డ్యూటీ ఉంది కదా, దానిలోంచి 2 గంటలు తీయాలా. మన తిండి పనికిరాని తిరుగులోంచి 2 గంటలు తీయాలా. అలా అన్నిట్లోంచి కొంచెం కొంచెం టైం తీసి మొత్తానికి 2 గంటలైనా రామస్మరణ చేయాలి, రామకోటి రాయాల, రామభజన చేయాలి. రాముడు కాకపోతే శివుడో ఎవరో ఒకరు మీ ఇష్టమైన వాళ్ళ దేవుడి మీద మరలాలి అని చెప్తున్నారు ఇక్కడ. లేదంటే ఏమవుతుంది, రాముడు వెళ్ళిపోయినట్టునే మనం తిరిగి మళ్ళీ జన్మ పరంపర అనే ఇంటికి వెళ్ళిపోవాలి. జన్మ పరంపర అంటే మళ్ళీ పుట్టాలి, మళ్ళీ చావాలి, మళ్ళీ పుట్టాలి, మళ్ళీ చావాలి. రాముడితో వెళ్ళడం అంటే కైలాసానికి వెళ్ళడం, వైకుంఠానికి వెళ్ళడం. అలా సాధన పరంగా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. అంటే ఏం చేయాలి, తిరిగి ఇంటికి వెళ్ళొద్దురా జన్మ పరంపరలో, రాముడిని పట్టుకొని రాముడితో వెళ్ళిపో అంటే వీళ్ళు ఏం చేశారు, ప్రజలు నిద్రపోయి వదులుకున్నారు. మనం కూడా కొన్ని కొన్ని కంఫర్ట్స్ వదులుకోవాలా. సాధన అంత ఈజీ కాదు, సాధన అంత ఈజీ కాదు, చాలా కష్టం. అయ్యప్ప దీక్ష కష్టమా ఈజీయా? హాయిగా పడుకుంటారు రెండు చలికాలంలో బెడ్ మీద, కటిక నేల మీద పడుకొని చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అదే అంటారు పెద్ద పెద్ద గురువులు అన్నారు, కష్టం నీకు వచ్చే లోపే నువ్వే కష్టాన్ని తీసుకో, ఆ కష్టం నిన్ను చూసి పారిపోతుంది అన్నారు. అప్పుడు నీకు అన్నీ వచ్చే సుఖాలే. కష్టం వచ్చి నిన్ను కష్టపెట్టే లోపల నువ్వు ఆ కష్టం నువ్వే తీసుకో సొంతగా కోరి. అదే అయ్యప్ప దీక్ష. కోరి కోరి చెప్పులు వేసుకోకుండా, 41 రోజులు అడ్డమైన చెత్త తినకుండా, ఇంద్రియ నిగ్రహంతో ప్రతి అమ్మాయిని తల్లిలా చూసుకుంటూ, భార్యను కాదుమో, దీనిలో అయ్యప్ప స్వామి దీక్షలో ఇంకో ప్రాబ్లం ఉంది, భార్యను కూడా మాత అంటున్నారు, చాలా తప్పు. భార్య మాత అవ్వదు, భార్యను భార్యను పిలుచుకోవచ్చు. ఎందుకంటే అయ్యప్ప కూడా పెళ్ళయింది, అక్కడ పెళ్ళవలేదని కాదు, ధర్మశాస్త్రగా ఉన్నప్పుడు ఆయన కూడా ఇద్దరు భార్యలు అంటే శక్తులు అని చెప్పాలి. ఇద్దరు భార్యలు ఇద్దరు పెళ్ళాలని చెప్పొద్దు, రెండు శక్తులు ఉంటాయి. సిద్ధి బుద్ధి వినాయకుడు ఎట్లున్నారు, ఆ తెలియని వాడు అంటే మన పెళ్ళి దేవుడేమో ఇద్దరిని చేసుకున్నా నేను ఒకరిని చేసుకోవాలని అడిగే దిక్కుమాల దరిద్రం కూడా ఉంది. అలాగది అర్థం. సిద్ధి బుద్ధి అంటే ఒకటేమో జ్ఞానము, ఒకటేమో లక్ష్మి. అందరి దేవుళ్ళ దగ్గర వీళ్ళిద్దరే ఉంటారు చూడండి కావాలంటే. విష్ణుమూర్తి దగ్గర లక్ష్మీదేవి ఉంది, అట్నే జ్ఞానం కూడా ఉంటుంది. అర్థమైందా? అలా గుర్తుపెట్టుకోవాలి. ఇద్దరు భార్యలు అంటే ఇద్దరిని చేసుకున్నాడని కాదు, రెండు శక్తులు ఆయనలో కలిసి ఆయన నడిపిస్తున్నాయి. ఒకటి జ్ఞానశక్తి, ఒకటి సంపద శక్తి. ఉట్టిగా ఐడియాలు ఉంటే సరిపోతుందా? వస్తువులు కావాలిగా ఏదైనా పని చేయాలంటే. అలానే లక్ష్మి ఏమో సంపద రూపేణ. ఆ ఉట్టి డబ్బు ఉంటే సరిపోతుందా? ఎక్కడ పడితే అక్కడ పడేసుకుంటాడు. జ్ఞానం ఉండాలిగా, ఎలా వాడాలో దాన్ని ఎలా యూజ్ చేయాలో. ఆ రెండు కలిస్తేనే గెలుపు, సంతోషం, సుఖం వస్తాయి. అలా అందుకనే రాముణ్ణి వదిలి వెళ్ళడం అంటే సాధనలో రాముణ్ణి వదిలేసి రోజు మనం టైం వేస్ట్ చేస్తున్నాం కదా, అలా చేయొద్దని. మనం కూడా అయోధ్య ప్రజల్లాగా నిద్రపోయిన వాళ్ళతో సమానం రాముణ్ణి వదిలేస్తే. అందుకే మనం ట్యూషన్ రాగానే ఏం చేస్తున్నాం, ఫస్ట్ రామశబ్దంతో స్టార్ట్ చేస్తున్నాం. సో మన అందరం కూడా రాముడు వదలలేదు కాబట్టి ఏదో రోజు వైకుంఠమో కైలాసమో స్వామి హాయిగా దగ్గరుండి మరీ తీసుకుపోతాడు. మన ప్రాణం పోయే టైం కూడా నొప్పి ఉండదు, ఆయన సుఖంగా ప్రశాంతంగా ఈగ కూడా వాళ్ళని కూడా చూసుకుంటాడు. మామూలుగా అయితే ఏమవుతుంది, అలా లేనివాడికి యమభటులు వచ్చి పాసాలు వేసి, ఆ పాసాలకు ఎలా ఉంటాయంటే యమపాసంలో 1000 ఇనుప ముక్కులు ఉంటాయి. ఇట్లా ఇట్లా యాంకర్ అంటారు చూసారా, పడవ మునక్కుండా యాంకర్ వేస్తారు నీళ్ళల్లో, దానికి రెండో నాలుగో ఉంటాయి, ఇట్లా ఇట్లా వస్తాయి కొక్కీలు. అలా 1000 ఉంటాయి అంట, 1000కి మించి ఉంటాయి కొక్కీలు. అది ఇసిరేస్తాడు ప్రాణం పోయే తీసే టైంలో మన మీదకేసి లాగుతాడు. అది వెయ్యంగానే ఈ ప్రాణం దానికి అంటుకుపోతుంది. అలా ఎలా అని అడగద్దు. నార్త్ పోల్ సౌత్ పోల్ తెస్తే ఏమవుతుంది?
ఏమవుతాయి? అట్రాక్ట్ అవుతాయి కదా. అట్లనే ఇలా వెయ్యంగానే ఆ జీవుడు దానికి అతుక్కుపోతాడు, వేసి లాగుడు లాగుతాడు యముడు. ఎందుకు లాగాల్సి వస్తుంది? చచ్చిపోయాక ఆటోమేటిక్గా అదే ఎళ్ళదు, వేసి లాగుతాడు. ప్రాణాలు పోయినాయి కాదు, ప్రాణాలు లాగబడ్డాయి. ప్రాణాలు పోవు, ప్రాణాలు తెలియక మన ప్రాణాలు పోయినాయి అంటే ప్రాణాలు లాగబడతాయి. ప్రాణాలు పోయేది ఎవరికి అంటే గురువులు, మహానుభావులు. వాళ్ళు కోరి కోరి ఇలా యోగనిష్టలో ఉండి వాళ్ళ ప్రాణం పలానా టైంకి, పలానా సంవత్సరం, పలానా నెల, పలానా రోజు, పలానా టైంకి, పలానా ఘడియలో పోవాలని వాళ్ళు సంకల్పం చేసి కూర్చుంటారు. ఆ టైంకి ప్రాణం పోతుంది. అది గురువుల విషయంలో. మనలాంటి వాళ్ళందరికీ ప్రాణాలు ఈడ్చబడతాయి, వేసి లాగుతాడు ఇలా బట్టి. ఎందుకు అంటే ఆ చచ్చిపోయిన శరీరాన్ని పట్టుకొని జీవుడు దాని చుట్టూ తిరుగుతూ ఉంటాడు. జీవుడు అంటే మనలో ఉన్న ప్రాణం. నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, నాకు ఈ శరీరం బాగుంది, ఈ ఫ్యామిలీ నచ్చింది, వాడు ఇక్కడిక్కడ తిరుగుతుంటాడు. ఎవరికి వాడు కనబడ్డు, వాడికి మాత్రం అందరు కనబడుతుంటారు. చచ్చిపోయిన ఇంట్లో శవం ఉంటుంది కదా, అప్పుడు ఆ జీవుడు తిరుగుతూ ఉంటాడు ఆ ఇంట్లో, మనకు కనబడ్డు. వాడికి మనం అందరం కనబడుతున్నాం. వాడు ఏడుస్తుంటాడు, మనం తాకుతుంటాడు. ఒరే నేను ఇక్కడే ఉన్నానా, నేను పోలేదురా, నా శరీరం రా, నేను ఇక్కడే ఉన్నాను, మనకేం తెలియదు. వాడు మనకంటే హయ్యర్ లెవెల్లో ఉన్నాడు కదా. చనిపోయాక హయ్యర్ లెవెల్ స్టేట్కి వెళ్తారు, శక్తి రూపంలో ఉంటారు వాళ్ళు, మనకు కనబడరు. ఇది ఎవరు కనబడతారు? గురువులకు కనబడతారు, అది వేరు. వాళ్ళు అన్ని అన్ని చోట్ల ఉంటారు కాబట్టి. వాడు తాగుతూ ఉంటాడు, ముడుతూ ఉంటాడు, శరీరంలోకి వెళ్తుంటాడు, కానీ కూర్చుంటూ ఉంటాడు శరీరం మీద, కానీ లేవదు శరీరం, వాడు లేస్తుంటాడు. అంటే వాడికి డిస్కనెక్ట్ అయిపోయింది ఆ శరీరానికి, వాడికి కట్ చేసి పడేశాడు. ఆ పట్టి లాగినప్పుడు తెగిపోయింది బంధం. అలా ఎందుకంటే వాడికి ఇష్టం శరీరం, అందుకే యముడు వేసి లాగుతాడు ఇలా, నడు చాలు ఉన్నది చాలులేరా అని. నీకు శరీరం ఇచ్చాను, ప్రాణం ఇచ్చాను, ఏదో రోజు హరి అని లేదు, ఏ రోజు శివ అని లేదు, అమ్మవారిని అమ్మ అని పిలవలేదు, ఒక పూజ లేదు, పాడు లేదు. నీకు ఇచ్చిన 40 సంవత్సరాలు, 50-60 సంవత్సరాలు దిక్కుమాల తిండి అంత తింటూ, ఉండకూడని జీవితం నడుపుతూ, ఎలా ఉండకూడదు అలా ఉంటూ, అధర్మంగా అందరిని ఇబ్బంది పెడుతూ, ఒక రాక్షసుడు అవునా, ఎలా బ్రతికావా అలా బ్రతికావురా, నీకు మనిషి జన్మ ఇంక ఇచ్చేదే లేదని చెప్పి లాగుతాడు. ఎక్కడ పడేస్తారు తీసుకుపోయి? దోమనో పెంట తినే పురుగు ఉంటుంది చూసా, పెంట అంటే అన్ని పెంటలు తినే పురుగు ఉంటుందా, ఆ పురుగులా పుట్టిస్తాడు. అక్కడి నుంచి మళ్ళీ జీవితం స్టార్ట్ అవుతుంది. అమీబా సింగిల్ సెల్యులర్ ఆర్గనిజం చదువుకున్నాం కదా, అక్కడి నుంచి జీవితం స్టార్ట్ మళ్ళీ. మీకు డౌట్ రావచ్చు, అమీబానే కదా, అమీబా తినే ఫుడ్ ఉంది కదా, అలా కూడా పుట్టచ్చు. సింగిల్ సెల్ అయినా ఆర్గనిజం అదే, కానీ అది తినే ఫుడ్ మరి అలా కూడా పుట్టచ్చు, చెప్పలేము. అది ఇంకా చిన్నది కదా, అమీబా నోట్లోకి వెళ్ళే ఫుడ్ ఇంకా చిన్నది, అదే దాని శరీరంలోంచి వెళ్ళే ఫుడ్. అర్థమవుతుందా? అలా అంత దూరం వెళ్ళిపోతుంది. అలా లాగబడతాడంట జీవుడు ఆ యాంకర్స్ వేసి. అప్పుడు వస్తుందంట భయంకరమైన నొప్పి. అందుకే శరీరం దగ్గర చూడండి, శవం దగ్గర 2 and 1 అయిపోతూ ఉంటాయి. ఎందుకైతాయి? నొప్పికి ఓర్చుకోలేక చేసేస్తాడు మనిషి, ప్రాణం బయటికి వెళ్ళిపోతుంది, లోపల ఉన్న నాన్ సెన్స్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? ఎన్ని రంధ్రాలు ఉన్నాయి అన్నిట్లోంచి బయటకు వస్తాయి. అన్నీ ముక్కులోంచి బ్లడ్ వస్తుంది, కళ్ళు బాల్స్ బయటపడిపోవచ్చు, చెవులోంచి రక్కడం కారడం స్టార్ట్ అయిపోతుంది. ఎక్కడెక్కడ ఎగ్జిట్స్ ఉన్నాయి అన్నిట్లోంచి ఏ ఏ పదార్థాలు రావాలో అన్నీ వచ్చేస్తాయి బయటికి. అలా నోరు తెరుచుకొని చచ్చిపోతాడు.
అలాంటి చావు రాకూడదంటే రోజు హరే రామనో శివానో గోవిందనో వాసుదేవనో అరుణాచల శివనో ఇవి చెప్పుకుంటుంటే అంత దరిద్రమైన చావు రాదు. యముడు వచ్చి నాయనా మీది అయిపోయింది శరీరం, టైం అయిపోయింది, మీరు వస్తా అంటే మీ కాళ్ళు కడిగి తీసుకెళ్తా అంటాడు యముడు. ఎవరిని? రామ అనేవాడిని, శివ అనేవాడిని, అరుణాచల శివ అనేవాడిని, ఇలా భజన చేసేవాడిని, గురువుని నమ్ముకున్నవాడిని. నొప్పి కాదు, పాశం వేసి లాగడం కాదు, ఆయనకు ఆయననే ఇలా దండం పెట్టంగానే ఆ శరీరం నుంచి ప్రాణం బయటికి వస్తుంది. యముడు దగ్గరుండి గెస్ట్ని తీసుకెళ్ళినట్టు అందరినీ పాపాత్ములందరినీ కొట్టి జరిపేసి ఈయన తీసుకెళ్ళి ఆ యమలోకం అంటే దగ్గరుండి పిక్నిక్ చూపించినట్టు చూపించి సూర్యమండలం ద్వారా, అర్థమైందా, అనంత లోకాలు అంటే ఏ భగవంతుడి భక్తుడు ఆ లోకాన్ని తీసుకెళ్ళి పట్టుకొని వదిలొస్తాడంట. ఎలాగా? భజన చేసుకుంటూ, లేదంటే ఆయన గురించి పాడుతూ, ఇంత గొప్ప భక్తుని తీసుకొస్తున్నా అని పాడుతూ యముడు తీసుకెళ్తాడంట. అది కావాలి, ఇది కావాలి, మనం ప్లాన్ చేసుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, అసలు ఇదంతా ఏంటంటే ఇదే సనాతన ధర్మం, అంత గొప్పది. ఎంత క్యాల్కులేషన్ ఉంది చూడండి. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది, ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. ప్రతి జన్మలో మనకు తెలుసు. పుట్టేటప్పుడు మనందరికీ కూడా తెలుసు, కడుపులో ఉండి దేవుడిని బాగా రిక్వెస్ట్ చేస్తేనే కదా మనల్ని తీసుకొచ్చి బయటపడేశాడు. మనందరం కడుపులో ఉన్నప్పుడు దేవుడిని అడిగాం, గర్భస్థ నరకం అన్నారు, స్వర్గం అనలే. అమ్మ గర్భంలో ఉండడం నరకం, ఎందుకంటే దానిలోనే పురుగులు పుడతాయి, దానిలోనే పార్టీ చేస్తాం, దానిలోంచి పురుగులు వచ్చి మనల్ని కొరికేస్తుంటాయి, చీకటి, ఊపిరాడదు, మనం చేసిన 1 2లే మన నోట్లో పోతాయి, మళ్ళీ బయటికి వస్తాయి. ఆ లోపల జల్లి జల్లి సబ్స్టెన్స్, అదంతా లోపల చీకట్లో వాడికి ఓ సైజు వచ్చాక చేతులు ఆడిలేడు, కాళ్ళు ఆడిలేక ఏడుస్తుంటాడు, తంతు ఉంటాడు. మనం బయట నుంచి అయ్యి తంతున్నాడు తంతున్నాడు, మనం ఎంజాయ్ చేస్తాం. వాడు మన నన్ను తీసి బయటపడేయండి రో అని మొత్తుకుంటున్నాడు భగవంతుడికి. అప్పుడు ఏం చెప్పామంటే, స్వామి మళ్ళీ ఈ గర్భస్థ నరకంలో రాకుండా నీ పూజలు చేసి తరించిపోతామని చెప్పి బయటికి వచ్చాం మనందరం. దేవుడికి రాంగ్ ప్రామిస్ చేసి కదా. మనం అలా చేయకపోతే రాంగ్ ప్రామిసే అంటారు. దేవుడికి ఏం ప్రామిస్ చేసాం? బయటికి వచ్చి నేను పట్టుకుంటాం, మళ్ళీ పుట్టకుండా చూసుకుంటాం అన్నాం. ఏది పుట్టేటప్పుడు బయట. ఇది అందరూ డిఫాల్ట్, నాన్న నేను అలా అనలేదు ఇంకోలా అంటా అంటే నీకు బుద్ధి లేదురా అని చెప్పాలి. ఏ బిడ్డ అయినా ఇదే చేస్తుంది. ఇది పురాణాల్లో రాసిపడుంది క్లియర్గా. ఏ బిడ్డ అయినా స్వామి నన్ను బయటపడే, ఈ నరకం నుంచి బయటపడే, మళ్ళీ జన్మ రాకుండా, ఎందుకంటే అందరికీ టార్చర్ ఒకటే కదా. వాత పెట్టారు, నొప్పి అందరికీ ఒకటేలా ఉంటుందా? వాత పెడితే ఒకటి తీయగా ఉంటుందా, ఒకటి చప్పగా ఉంటుందా? అందరికీ అదేమంట. దీపావళి అప్పుడు కాల్చుకుంటారు కదా, తెలుసుగా మీకు బాగా ఎక్స్పీరియన్స్. అలా అందుకని బిడ్డలందరూ అడిగారు, బయటికి వచ్చాం, బయటికి రాగానే మర్చిపోయాం, మళ్ళీ యథాస్థానం. ఎలాంటి దిక్కుమాల జీవితం గడపాలో అలాంటి దరిద్రమైన జీవితమే. ఈసారి ఏం చేస్తాడు? కుక్క కడుపులో వేస్తాడు. అది ఇంకా దరిద్రం. మనిషి కడుపు రావడానికి ఇంకెన్ని జన్మలు ఎత్తాలో, కుక్క కడుపులో స్టార్ట్ అవ్వాలి. పోని కుక్క అంటే ఫీల్ అవుతారు జనాలు, పోని పిల్లి అనుకోండి, పిల్లికి ఇంకా సంఘాలు ఫామ్ అవ్వలే, కుక్కలకి సంఘాలు ఫామ్ అయినాయి. ఇలాంటి ఎలక అనుకోండి, ఎలక అనుకోండి, లేదంటే ఇంకేదన్నా అనుకోండి, ఇందాక అనుకున్న పెంట తినే పురుగు అనుకోండి, దాని కడుపులో వేస్తాడు. మళ్ళీ అన్ని జన్మలు ఎత్తి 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 ఎప్పుడు మనిషి జన్మో, ఎప్పుడు బాగుపడతామో. గురువులు ఇదే మొత్తుకునేది. అందుకే మనందరికీ ఆ టెన్షన్ లేదు, ఎందుకంటే భగవద్గీత చెప్తున్నారు, హనుమాన్ చాలీసా చెప్తున్నారు, రామాయణం వింటున్నారు. కాబట్టి దేవుడు మనందరి పట్ల చల్లని చూపు చూసి మనకు మంచి ఉద్యోగాలు ఇచ్చి, మంచి ఆయుష్ ఇచ్చి, మంచి లైఫ్ ఇచ్చి, ఆయన దగ్గర నుంచి దూరం చేయకుండా ఇంకా బాగా రామాయణాలు వింటూ భజన చేస్తూ మీరు ఇంకా ధర్మాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తూ ఆయనలో కలిసిపోయే ప్రయత్నం చేద్దాం అని చెప్పుకుంటూ శుభం పలుకుదాం. సర్వం శివమామేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.